మొన్నటి దినాన నాలుగు రోజుల కిందట డాక్టరు పార్థసారథి గారు మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గురించి, అభివృద్ధి, ఆదోని అభివృద్ధి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఏమి ఇక్కడ ఆదోని గురించి ఏమి తెలియని వ్యక్తి, తెలియదు అని కూడా ఆయనే చెప్పినాడు. ఆయన సాయిప్రసాద్ రెడ్డి గురించి పరిచయం లేదు, ఏమీ లేదని చెప్ప చెప్పినాడు. అలాంటి మనిషికి ఇక్కడ అభివృద్ధి జరిగిందా జరగలేదా అనే విషయం కూడా తెలియదు ఆయనకి. అది తెలుసుకోకుండా ఎవరో రాసిచ్చిన స్కిట్ చదువుతూ ఆయన ఆదోనిలో అభివృద్ధి జరగలేదు, అది ఏమి జరగలేదు, ఇన్ని ఇన్ని దినాల ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయలేడు సాయిప్రసాద్ రెడ్డి గారు అని విమర్శించడం జరిగింది. ఆయన అది పద్ధతి కాదు ఆయన మాట్లాడడము. ఎవరో రాసిచ్చిన స్కిట్ చదవడం కాదు, వచ్చి చూసి ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి అయిందో అది కనుక్కొని మాట్లాడింటే బాగుండేది. ఆయనకేం తెలియదు, కానీ అభివృద్ధి గురించి మాట్లాడాడు కాబట్టి ఈరోజు నా దగ్గరకు వచ్చిన ఎమ్మెల్యే అన్న దగ్గరకు పోయినా అభివృద్ధి ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో అయినావో, ఎంత ఎన్ని లక్షలు ఏ ఏ వార్డులో ఎన్ని లక్షలు అయినావో ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చినా కూడా నేను చెప్ చెప్తాను. ఇంటికి రాకపోయినా ఇక్కడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది, నాలుగు గంటలకు అక్కడ వస్తాను నేను. వస్తే ఆయన ఎంత పోయి ఏ వార్డులో ఎంత ఎన్ని లక్షలు వర్క్ అయిందో టోటల్ అమౌంట్ కూడా లాస్ట్లో చెప్పి ఏమేమి అభివృద్ధి అయిందో. అదే అభివృద్ధి అంటే ఇది రోడ్లు డ్రైనేజీలు ఇదే కదా అభివృద్ధి అంటే. మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, వాళ్ళు మెయిన్ రోడ్లు చూసి అభివృద్ధి కాలేదు అనుకుంటున్నాడు ఆయన. అది రోజులు మెయిన్ రోడ్లు వేస్తేనే అభివృద్ధి అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు మెయిన్ రోడ్లు విడిచిపెట్టి ప్రజలకి ఎక్కడైతే అవసరం ఉందో అది ఆ విధంగా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అక్కడక్కడ ప్రజలకి అవసరం ఉన్న చోట వేసినాడు. కానీ కొంచెం టైం ఇస్తే ఇంక ఇక్కడ కూడా వేస్తాడు. మేము వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు కాలేదు, ఐదేళ్ల ప్రభుత్వంలో రెండు రెండు సంవత్సరాలు ఇది కరోనాకే పోయింది. మూడు సంవత్సరాలలో ఇంకా ఇంత అభివృద్ధి జరిగింది. ఎన్ని ముప్పై ఎనిమిది ఎన్ని ఎంత ముప్పై ఎనిమిది ముప్పై రెండు కోట్లు తో అభివృద్ధి జరిగింది. ఇంకా ఇది కాకుండా మెడి మెడికల్ కాలేజ్ వచ్చింది మన ఆదోనికి, మెడికల్ కాలేజ్ వచ్చింది, అదే అభివృద్ధే కదా. మళ్ళీ హాస్పిటల్ కొత్తగా హాస్పిటల్ కట్టినాం, అదే అభివృద్ధి. ఇక్కడ బైపాస్ బైపాస్ వచ్చింది, అదే అభివృద్ధే కదా. మళ్ళీ ఈడ కాంప్లెక్స్లు కడుతున్నాం, మేము ఇంతకుముందు బస్ స్టాండ్ ఉండే మున్సిపల్ కాంప్లెక్స్లు కడుతున్నాం, అదే అభివృద్ధే కదా. ఇవన్నీ వాళ్ళకి కళ్ళకు కనిపించడం లేదేమో. మళ్ళీ నా ఇంట వస్తే ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి జరుగు జరుగుతుందో కూడా చూపించడానికి మేము రెడీగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారి గురించి మరి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు, కానీ నా ఇంట వస్తే ఏమేమి ఉండవో అన్ని చూపిస్తాము, ఇంకోసారి తెలుసుకొని మాట్లాడమని వాళ్ళకి చెప్తున్నాను. ఇంతకుముందు కూడా నాయుడు అన్న గారు మాట్లాడినాడు అభివృద్ధి గురించి. మళ్ళీ ఆయన ఉన్నప్పుడు ఎంత చేసినాడో, మేమున్నంత ఉన్నప్పుడు ఎంత చేసినామో అంత చెప్తామని కూడా మా ఎమ్మెల్యే అన్న గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈయన కూడా వచ్చి నిన్న మొన్న వచ్చి దేవుని దయ వల్ల ఎమ్మెల్యే గారి టికెట్ వచ్చింది ఆయనకి. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత ఆయన గెలవాలంటే ప్రజల్లో పోయి ఏమి చెప్పి ఏమి హామీలు ఇచ్చి గెలవాలో అది చూసుకోవాలా. కానీ ఈయన చేసిన బాగా అభివృద్ధి చేసే మనిషి మీద అభాండాలు బురద చల్లుతూ ఏదేదో మాట్లాడడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. ఆయన గెలవాలంటే ఏమేం చేయాలో అది చేసుకుంటా పోతే బాగుంటుందని మేము అంటు అంటున్నాము. కానీ సవాలు విసిరినాడు మా ఎమ్మెల్యే గారికి ఇన్ని ఇన్ని వేల మెజారిటీతో వస్తామని. కానీ అంతకన్నా ఎక్కువ మెజారిటీతో మేము వస్తామని ఆయనకి మాకు కూడా సవాళ్ళు విసిరే వాళ్ళే కావాలి మా ఎమ్మెల్యే గారికి, మాకు కూడా మేము కూడా సవాలు విసురుతున్నాము. మాకు ఇట్లా సవాలు చేసే వాళ్ళే మాకు కూడా కావాలని మేము కోరుకుంటున్నాము. మరి ఇంకా చెప్పాలంటే దండుగుంది.
అమ్మ ఒకటి
నీళ్ళ గురించి మాట్లాడినాడు. నీళ్ళ గురించి కూడా నీళ్లు ఇవ్వడం లేదు సరిగ్గా అని కూడా మాట్లాడినాడు ఆయన. ఎండాకాలంలో పది రోజులు పదహైదు రోజుల కన్నా కెనాలు ఎప్పుడు ఇన్ని ఎన్ని ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు వదలలే. మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళతో వసిపేట డ్యామ్ వాళ్ళతో మాట్లాడి రెండు నెలలు ఇడిపి ఇడిపియడం జరుగుతుంది. ప్రజలని దృష్టిలో పెట్టుకొని రెండు నెలలు ఎండాకాలంలో రెండు నెలలు ఎప్పుడు కెనాలు ఇడిచినదే లేదు. ప్రత్యేక దృష్టితో ప్రజల దృష్టిని పెట్టుకొని తాగునీరు రెండు నెలలు ఇప్పుడు ఇడిపియడం జరిగింది.
తాగు తాగునీరు ఒకటమ్మా,
మమ్మల్ని
బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంటే కూటమిలో భాగంగా జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థిగా పార్థసారథి నిలబడతా ఉన్నాను. ఆయన వచ్చి రాగానే ఎమ్మెల్యే పైన అంటే మీరు ఆదోని అభివృద్ధి చేయాలని చెప్పి అంటా ఉన్నారు. మీరు ఒక ఎంఏ చైర్పర్సన్గా డాక్టర్ పార్థసారథి గారికి ఏమైనా ఓపెన్ ఛాలెంజ్ చేయగలుగుతారా, మేము అభివృద్ధి చేశామని?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు నాలుగు సంవత్సరం నాలుగు.
అది ఎలా చెప్తారమ్మా?
అదే కదా చెప్తున్నాను కదా, నాలుగు గంటలకు నేను ఈడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉంటాను. ఆయన వస్తే ఏమేముందో అన్ని చెప్తాను, చూపిస్తాను కూడా, ఆయనకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తానని కూడా చెప్తున్నాను కదా నేను. ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి చేసినామో ఎంత అయిందో అంత కళ్ళకు కట్టినట్టు ఆయనకు చూపిస్తాం మేము. చూపించకుండా ఏముండవు, చూపిస్తాననే చెప్తున్నాను. నాలుగు గంటలకు ఆయన వస్తే ఇంటి దగ్గరకు వస్తాడా, ఇంటి దగ్గరకు రమ్మను. ఇల్లు చూసలేడు కాబట్టి అడ్రస్ చెప్తున్నా, మెయిన్ రోడ్ అడ్రస్ అయితే అర్థం తెలుస్తుంటుంది అని వాళ్ళకి.
ఖచ్చితంగా చూపిస్తాను. ఎక్కడెక్కడ ఎన్ని లక్షలు వర్క్ అయిందో అన్ని చూపిస్తాను. అదే అదే కదా అభివృద్ధి అంటే, అదే కదా. మరి అభివృద్ధి అంటే వేరేది ఏమన్నా ఉందేమో వాళ్ళకి దృష్టిలో తెలియదు. కానీ అభివృద్ధి అంటే ప్రజలకి నచ్చినట్ల డ్రైనేజీలు, రోడ్లు ఇవే కదా అభివృద్ధి. ఇది కాకుండా మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, మరి ఇది స్కూల్ డెవలప్మెంట్ కానీ చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి. అన్నీ చేసినాడు. హాస్పిటల్ది కానీ బాగానే చేసినాడు కదా. ఇంకా ఇంత చేసిన ఆయన ఇంకా బురద జల్లుతూ మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఇంకా ఏమనుకోవాలో తెలియదు. నేను ఈయన కొత్తగా వచ్చినాడు, సంతోషము. కానీ తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. ఏ ఎమ్మెల్యే ఎలాంటి వాడు అని తెలుసుకొని మాట్లాడింటే బాగుండే. తెలియకున్నట్లు మాట్లాడినాడు. అది ఎవరో రాసిచ్చిన స్కిట్. ఆ స్కిట్ ఎంతమంది చదివినారంటే ఫస్ట్ కిష్టమ్మ చదివింది, తర్వాత నాయుడు అన్న చదివినాడు, ఆయన పెద్ద మనిషి, ఆయన తెలుసు తెలుసు కూడా ఆయన చదివినాడు. కిష్టమ్మ కంటే తెలుసో తెలియదో కొద్దిగా తెలిసిండొచ్చు, కొద్దిగా తెలియకపోవచ్చు. ఆమె మాట్లాడింది, నాయుడన్న మాట్లాడినాడు, అదే స్కిటే, సేమ్ స్కిట్ రాసుకున్నాడు. రామచంద్ర మాట్లాడినాడు, మళ్ళీ లోకేష్ బాబు మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు ఎక్కడ మాట్లాడాడు? పక్కన పత్తికొండకి వచ్చి ఆదోని ఎమ్మెల్యే గురించి మాట్లాడేది అవసరమా? ఆయన కూడా మాట్లాడినాడు, తప్పు కదా. ఒకే స్కిట్ అందరూ ఎంతమంది మాట్లాడతారు చెప్పు? అంతమందికి ఒకే సమాధానం. ఇంతకు ముందు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నా. అభివృద్ధి అంటే ఏమి చూపిస్తాము రాండి, నాలుగు గంటలకు రాండి చూపిస్తాము అని చెప్పిన. ఇప్పుడు కూడా చెప్పిన వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడితే నేనైతే వస్తాను, నేను ఎక్కడికైనా పిలిచి వస్తాను, నేను చూపిస్తాను అభివృద్ధి ఎక్కడ చేసినారంతా చూపిస్తాను రాండి అని చెప్పిన. ఇప్పుడు కూడా చూపిస్తాను రాండి అని చెప్తున్నా.